మోడీ టార్గెట్గా ప్రియాంక గాంధీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. తూర్పు ఉత్తరప్రదేశ్లో గంగాయాత్ర పేరుతో వినూత్నంగా బోటులో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. గంగానదిలో నూట నలభై కిలోమీటర్ల మేర సాగనున్న బోటు ప్రచారం ప్రధాని మోడీ లోక్సభ నియోజకవర్గమైన varanasiలో ముగుస్తుంది.
యూపీలో మహాయుద్ధం మొదలైంది. హిందూ సెంటిమెంట్లను గౌరవిస్తూ ఇందిర మనవరాలు, రాహుల్ సోదరి, యూపీ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ వాద్రా మూడు రోజుల గంగాయాత్ర మొదలుపెట్టారు. మొత్తం నూట నలభై కిలోమీటర్ల పొడవైన ఈ రూట్లో ఆమె prayagraj నుంచి varanasi వరకు ప్రయాణిస్తున్నారు. స్టీమర్ బోట్లో బయలుదేరిన ప్రియాంక అడుగడుగునా ఆగుతూ ఒడ్డున జన సమూహాలను కలుస్తున్నారు. వారితో మాట్లాడుతూ ముందుకు సాగుతున్నారు. prayagrajతో ప్రియాంకకు మరో అనుబంధం ఉంది. తన ముత్తాత జవహర్లాల్ నెహ్రూ అక్కడే పుట్టారు. ఇక ఆమె గంగాయాత్ర ముగిస్తున్న varanasi మోడీ నియోజకవర్గం కావడంతో ఈ టూర్కి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ యాత్ర కోసం ఆదివారమే లక్నో చేరుకున్న ప్రియాంక కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించారు. సచ్చా సంవాద్ పేరుతో తాను ప్రజలతో మమేకమవుతున్నానంటూ ప్రియాంక అంతకు ముందు ఒక బహిరంగ లేఖ రాశారు. దేశంలో రాజకీయ మార్పుకు శ్రీకారం చుట్టేందుకు ఇక్కడి నుంచే నాంది పలుకుతున్నానంటున్న ప్రియాంక గంగానదిని మోడీలాగే మాతా అని సంబోధించారు. prayagrajలోని మనియా ఘాట్ దగ్గర స్టీమర్ బోటు ఎక్కారు. దుందిమా ఘాట్ దగ్గర ఆమెకు మొదట గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. యూపీలో గంగానది పొడవున ఉన్న మల్లా, కేవత్, నిషాద్ కులస్తులైన గంగపుత్రులు, మత్స్యకారులు, రైతులను ఆమె పేరు పేరున పలకరిస్తున్నారు. మధ్య మధ్యలో మోడీపై పదునైన విమర్శలతో పంచులేస్తున్నారు ప్రియాంక.
चार पांच लोग हैं जो इस देश का राज कर रहे हैं, पूरी सत्ता अपने हाथ में लिए रहे हैं। वो समझते हैं कि सब कुछ वही जानते हैं कि जनता में कोई विवेक नहीं है। वो समझते हैं कि आपको गुमराह करके सत्ता में रहेंगे, सारी संस्थाओं को बर्बाद करना चाहते हैं।
మోడీ దేశానికి తాను చౌకీదార్ అని చెప్తున్నారని, కానీ ఆయన బడాబాబులకే చౌకీదార్ తప్ప సామాన్యులకు కాదని ఎత్తిపొడిచారు. యాత్ర మొదలవటానికి ముందు ప్రియాంక prayagrajలోని బడే హనుమాన్ ఆలయాన్ని సందర్శించారు. ఆ చుట్టుపక్కలకు చెందిన విద్యార్థులతో ఆమె బోటుపై భేటీ అయ్యారు. సచ్చీబాత్ ప్రియాంకకే సాత్ పేరిట వారితో ఆమె సరదాగా మాట్లాడారు. తన నాయనమ్మ ఇందిర పుట్టిన స్వరాజ్ భవన్తో తనకున్న అనుబంధాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. ప్రజలు తనను నానమ్మతో పోల్చుతుండటాన్ని ఆమె ఎంజాయ్ చేస్తున్నారు. నానమ్మ ఇందిర తనను జోన్ ఆఫ్ ఆర్క్ కథలు చెప్పి నిద్రపుచ్చేవారని ప్రియాంక తలుచుకోవటం సెంటిమెంట్ను పండిస్తోంది. తనకు ధైర్యం నానమ్మ నుంచే వచ్చిందంటున్న ప్రియాంక మోడీ కంచుకోట అయిన varanasiని అందుకే ఢీకొడుతున్నట్టు అన్యాపదేశంగా చెప్తున్నారు.
పుల్వామా దాడిలో మరణించిన సీఆర్పీఎఫ్ కానిస్టేబుల్ కుటుంబాన్ని ఆమె పరామర్శిస్తున్నారు. బుధవారం varanasi లో మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి స్మారక నివాసాన్ని ఆమె సందర్శిస్తారు. గంగాయాత్ర పూర్తయ్యాక నమామి గంగా ప్రాజెక్టు చేపట్టడంలో మోడీ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడతారు. యూపీలో మూడు దశాబ్దాలుగా వెలవెలబోయిన కాంగ్రెస్ను మళ్లీ లైమ్లైట్లోకి తేవటమే ప్రియాంక ఎజెండా అంటున్నారు అనలిస్టులు.